Hello friends, welcome back to our channel. భారత నౌకాదళానికి చెందిన 1200 కోట్ల విలువైన MQ-9B drone చెన్నైలో కూలిపోయింది. దీనిని సముద్ర రక్షకుడిగా పిలుస్తారు. అమెరికాలో అత్యంత ఆధునికమైన టెక్నాలజీతో తయారైన ఈ డ్రోన్ మార్గ మధ్యలో సాంకేతిక లోపం తలెత్తడంతో చెన్నైలో కూలిపోయింది. నిన్న చెన్నైలో ఐఎన్ఎస్ రజలి అనే నౌకాదళం కేంద్రం నుంచి రెగ్యులర్ పర్యవేక్షణ నిమిత్తం బయలుదేరిన ఈ డ్రోన్ మార్గ మధ్యలో సాంకేతిక లోపం తలెత్తి కుప్పకూలిపోయింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ డ్రోన్ కోసం భారత్ అమెరికాకు 1200 కోట్లు సమర్పించుకుంది. 40,000 అడుగుల ఎత్తులో 30 గంటల పాటు గాలిలో ఉండగలిగే ఈ డ్రోన్ కూలిపోవడం అనేది భారత నౌకాదళానికి భారీ నష్టమని చెప్పాలి. గాలిలో మార్గ మధ్యలో ఉండగా దీనిని రిపేర్ చేయడం కుదరకపోవడంతో అధికారులు కంట్రోల్డ్ క్రాష్కు పాల్పడ్డారు. కంట్రోల్ క్రాష్ అంటే అధికారుల పర్యవేక్షణలో క్రాష్ ల్యాండింగ్ అవ్వడం. దీనిని తయారు చేసిన జనరల్ అటామిక్స్ కంపెనీ నుంచి వివరణాత్మకమైన రిపోర్ట్ కావాలని అధికారులు కోరారు. ఇప్పుడంటే సమస్య వల్ల క్రాష్ ల్యాండ్ అయ్యింది, కానీ పనిచేసినంత కాలం స్ట్రాంగ్గా ఉందని అధికారులు చెబుతున్నారు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు వేలాది గంటల పాటు గాల్లో ప్రయాణించిందని అన్నారు. ఈ MQ-9B drone బాంబును మిసైల్స్, ఆధునిక సర్వే లైన్స్ సామాగ్రి మోస్తుంది. దీనిని పరిశోధనలు, రక్షణ, విపత్తు సహాయ కార్యక్రమాలు, యాంటీ సబ్మెరైన్ యుద్ధం, సమాచారం సేకరణ వంటి వివిధ లక్ష్యాల కోసం కూడా ఉపయోగించేవారు. అయితే అమెరికా నుండి కొనుగోలు చేసిన ఈ డ్రోన్లను తిరిగి వెనక్కి పంపాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ప్రధాని మోదీ శనివారం తెల్లవారుజామున అమెరికా పర్యటనకు బయలుదేరారు. 3 రోజుల అమెరికా పర్యటనలో భాగంగా మోదీ క్వాడ్ సమ్మిట్లో పాల్గొంటారు. పలు ద్వైపాక్షిక సమావేశాలు కూడా జరిగే అవకాశం ఉంది. అమెరికా వెళ్లే ముందు ప్రధాని మాట్లాడుతూ, ఈ రోజు నేను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తన స్వస్థలమైన విల్మింగ్టన్ లో నిర్వహించే క్వాడ్ సమ్మిట్కు హాజరు కాబోతున్నానని అన్నారు. న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ భవిష్యత్ శిఖరాగ్ర సమావేశంలో ప్రసంగించడానికి ఎదురుచూస్తున్నానని మోదీ చెప్పారు. క్వాడ్ సమ్మిట్లో నా సహోద్యోగులు ప్రెసిడెంట్ బిడెన్, ప్రధానమంత్రి అల్బనీస్, పీఎం ఫుమియో కిషిడాను కలిసేందుకు ఎదురుచూస్తున్నానని పేర్కొన్నారు. న్యూయార్క్లోని యూఏ జనరల్ అసెంబ్లీలో ఫ్యూచర్ సదస్సులో ప్రధాని మోదీ పాల్గొని ప్రసంగించనున్నారు. అమెరికా పర్యటనలో పలువురు వ్యాపారవేత్తలతో మోదీ సమావేశం కానున్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి, అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా క్వాడ్ సమ్మిట్ జరగనుంది. అదేవిధంగా అమెరికా అధ్యక్షుడితో జరిగే చర్చల్లో భారత ప్రజల ప్రయోజనాలు, ప్రపంచ ప్రయోజనాలపై, భారత్ యూఏ సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యంపై చర్చలు జరగనున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.